జగదేవపూర్ మండల పరిధిలోని తిగుల్ నర్సాపూర్ గ్రామ ఉప సర్పంచ్ కంచర్ల స్వామిని జగదేవపూర్ ఉప సర్పంచుల ఫోరం మండల అధ్యక్షుడిగా మంగళవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులను శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ఉప సర్పంచులు సమన్వయంతో పనిచేస్తూ గ్రామాల అభివృద్ధికి నిరంతరం కృషి చేయాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ఉప సర్పంచుల పాత్ర కీలకమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు కస్తూరి అమరేందర్ రెడ్డి, గోవిందు పావులు బాబు, రాచకొండ లావణ్య ఆంజనేయులు, గౌరవ ఉపాధ్యక్షులు కర్రె యాదగిరి, ప్రధాన కార్యదర్శి నాగరాజు, సహాయ కార్యదర్శులు ఎర్రల నరేష్, రాజు, కళ్యాణి రామచంద్రం, సలహాదారు శ్రీనివాసరెడ్డి, క్యాషియర్ గణేష్, ప్రచార కార్యదర్శి లక్ష్మణ్, కార్యదర్శులు రేణుకా నరసింహులు, జయరాజ్, జాంగీర్, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా కంకర్ల స్వామి గారిని మా ఉప సర్పంచులందరూ కలిసి దాదాపుగా జగదేవపూర్ మండలంలో 16 సర్పంచులు మేమే గెలిచినాం, 16 ఉప సర్పంచులు కూడా మేమే గెలుచుకున్నాం. మరి 16 మంది ఏకగ్రీవంగా మరి స్వామిని ఎలక్ట్ చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. మరి మా ఉప సర్పంచ్ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఏకగ్రీవంగా ఎలక్ట్ చేసినందుకు కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటున్నాం వాళ్ళకి. అదేవిధంగా అమరేందర్ని మన ఉపాధ్యక్షునిగా, మా కోఆర్డినేటర్గా ఆంజనేయులు గారిని, ప్రధాన కార్యదర్శిగా ఎర్రల నరేష్ గారిని, అదే బాబు గారిని, నరేష్ గారిని, మరి గణేష్ గారిని, వీళ్ళందరూ దాదాపుగా 16 మంది అందరూ సభ్యులుగా ఉండి మంచి టీంని ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సర్పంచ్ గత 2 సంవత్సరాలుగా ప్రభుత్వం అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి గ్రామాలను కుంటుపడే విధంగా ఎక్కడ గ్రామాలలో చెత్త చెదారంతో నిండిపోయింది. కనీసం ట్రాక్టర్లలో డీజిల్ పోసే పరిస్థితి కూడా లేకుండా గ్రామాలన్నీ కూడా 2 సంవత్సరాల కాలంలో కనీసం చెట్లకు నీళ్లు పోసే వాళ్ళు కూడా దిక్కు లేకుండా పోయారు. గ్రామాలన్నీ ఎడారులుగా మారిపోయినటువంటి విషయం మనందరికీ తెలుసు. గత వర్ష పెద్ద ఎత్తున గ్రామాలు పరిశుభ్రంగా లేకపోవడం వచ్చి తిమ్మాపురం గ్రామంలో చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు సర్పంచులు గెలిచిండ్రు కూడా ప్రయోజనం లేకుండా పోయింది. మరి సర్పంచుల అకౌంట్లలో కొన్ని కొన్ని డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు డ్రా చేసి గ్రామాలను అభివృద్ధి చేద్దామంటే అకౌంట్లన్నీ కూడా ఫ్రీజింగ్లో ఉన్నాయి. దయచేసి నేను ప్రభుత్వం గారికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సర్పంచుల యొక్క అకౌంట్లన్నీ కూడా ఫ్రీజింగ్ ఎత్తివేయండి, గ్రామాల అభివృద్ధికి సహకరించండి. వచ్చేదే తక్కువ డబ్బులు, ఆ తక్కువ డబ్బులు కూడా ఫ్రీజా సర్పంచులకి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. కాబట్టి జేబుల నుంచి డీజిల్ పెట్టుకోవాలి, జేబుల నుంచి ట్రాక్టర్ నడుపుకోవాలి, జేబుల నుంచి జీతాలు ఇవ్వాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఫ్రీజింగ్ ఎత్తివేయాలి, సర్పంచులకు రావాల్సిన కూడా రిలీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.